మన రామాయణం ప్రతి జీవిలో, ప్రతి శ్వాసలో, ప్రపంచంలో ఉండే ప్రతి జీవిలో ఉంటుంది. ఇలాంటి రామాయణాన్ని మనం ఎప్పుడూ వింటా, మన ఇంట్లో, బయట, ఊర్లో అంతా. మన ఊర్లో హరివర గ్రామంలో రామాయణం వేంపల్లి అన్నాజీరావుచే 3 రోజుల ప్రవచనం జరిగింది. ఆ ప్రవచనానికి తరలి వచ్చిన గ్రామ ప్రజలు, పక్క ఊరి గ్రామ ప్రజలు ఎంతో అత్యద్భుతం తరలి వచ్చి రామాయణ ఆలకించి అనుసరిస్తారు. హరివర గ్రామంలో ఈ స్థలం అనేది చాలా పవిత్రమైనది. ఎందుకంటే పడమటి పంచాయతన శివలింగము, హనుమా టెంపుల్, ఎదురుగానే రామాలయం ఉంటుంది. అత్యద్భుతమైన ప్లేస్. ఈ ఊరికి ఉత్తరానికి హరివర గ్రామ ప్రత్యేకత అంటే కుందు నది ఉత్తరానికి ప్రవహిస్తుంది. ఈ కుందు నది అనేది శృంగేరి నుంచి తుంగ అండ్ భద్రావతి అనే నది నుంచి తుంగభద్రగా తయారై కృష్ణానదిలో కలిసి మళ్ళీ ఇక్కడికి వస్తుంది. గ్రామంలో 4 శివాలయాలు ఉన్నాయి. అందరూ మంచిగా ఉంటారు, సస్యశ్యామలంగా ఉంటారు హరివర గ్రామం. ఎందుకంటే ఎప్పుడు పూజలు జరుగుతాయి.